హలో అండి, మన గుంటూరులో వాళ్ళు మీలో ఎవరైనా పంచలోహం జ్యువెలరీ కోసం చూస్తున్నారా? అయితే ఈ రీల్ మీరు తప్పకుండా సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకోవడమే కాదండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అసలు ప్రజెంట్ బంగారం రేట్స్ ఇన్ఫినైట్ పొజిషన్కి వెళ్ళాయండి. అందరికీ తెలిసిందే, అందరూ కొనలేని పరిస్థితి కూడా. మరి గోల్డ్ వేసుకోవాలని వారి కోరిక ఎలా తీరుతుందని సెర్చ్ చేస్తే ప్రస్తుతం పంచలోహ జ్యువెలరీకి చాలా డిమాండ్ ఉందని తెలిసింది. కానీ ఇప్పుడు మీరు చూస్తున్న మేడం గారి దగ్గర పంచలోహ జ్యువెలరీ చాలా రీజనబుల్ రేట్స్, అది కూడా బంగారం కంటే మిన్నగా బోలెడన్ని డిజైన్స్ అయితే ఉన్నాయండి. మన గుంటూరులో ఈ మేడం గారు చాలా జెన్యున్ గా పంచలోహ జ్యువెలరీని సేల్ చేస్తున్నారండి. తన అవయవాలు సరిగా లేకపోయినా, సహకరించలేకపోయినా ఏమాత్రం లెక్క చేయకుండా, అసలు కుంగిపోకుండా చాలా స్పోర్టివ్గా పంచలోహ జ్యువెలరీని బిజినెస్ చేస్తున్నారండి. తనకు చిన్నప్పటి నుంచి పోలియో ఉంది, అసలు నడవలేరు. గత 6 ఇయర్స్గా సక్సెస్ఫుల్గా ఈ బిజినెస్ రన్ చేస్తున్నారండి. Spurthy latest collections అనే పేరుతో యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, వెబ్సైట్ కూడా ఉందండి. గుంటూరులో వాళ్ళ కోసం అయితే ఏకంగా ఆఫ్లైన్ విజిట్ కూడా ఉందండి. వీళ్ళ దగ్గర పంచలోహంలో బ్యాంగిల్స్, రింగ్స్, తాళి, చైన్స్, నెక్ సెట్స్, హారాలు, బ్రాస్లెట్స్, కరుంగలి మాలలు, పంచలోహ పట్టీలు ఇలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. అంతేకాకుండా వీళ్ళ దగ్గర పంచలోహం హోల్సేల్ కూడా ఉందండి. పంచలోహాలు బిజినెస్ చేద్దాం అనుకునే వారికి మంచి డిస్కౌంట్ కూడా ఉన్నాయండి. ప్రజెంట్ అయితే శ్రావణ మాసం ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి. 5,000 పైగా కొంటే 10% డిస్కౌంట్ అండి. 10,000 పైన కొంటే 15% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారండి. No bargains. Latest updates కోసం వీళ్ళ పేజ్ని ఫాలో అవ్వండి. మనం అందరం కలిసి మేడంని ఖచ్చితంగా సపోర్ట్ చేద్దాం. ఫైనలీ వీళ్ళ స్టోర్ అడ్రస్ లొకేషన్ వచ్చేసి మన గుంటూరులో SVN colony 6 line అండి. వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది కదండి, దాని ఆపోజిట్ రోడ్లో ఒక 200 మీటర్స్ అలా స్ట్రైట్గా వచ్చేసిన తర్వాత విజయసాయి ఎలైట్ అపార్ట్మెంట్ అండి. ఫస్ట్ ఫ్లోర్ అండి, 101. మనం స్టెప్స్ ద్వారా పైకి అయితే వెళ్ళొచ్చు అనమాట. సో లేట్ చేయకుండా గుంటూరులో ఉన్న వాళ్ళు డైరెక్ట్గా విజిట్ చేయండి. ఆన్లైన్లో పర్చేస్ చేయాలనుకున్నారు స్క్రీన్ మీద వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేశాను, కాల్ చేయండి.